విశాఖలో కుండలు తయారు చేస్తున్నట్లు వినూత్న వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాడు. విశాఖపట్నం రెల్లి వీధిలో పల్లెటూరు వాతావరణంలో కుండలు తయారు చేస్తున్న వినాయకుడు ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా వినూత్న వినాయకులు తయారు చేస్తామని నిర్వాహకులు అంటున్నారు. ఈ ఏడాది తక్కువ సమయం ఉండడంతో కుండలు తయారు చేస్తున్నట్లు వినూత్నంగా కుండలతో తయారు చేశామని అంటున్నారు.
మాకు అంటే మా కుర్రోళ్ళు ప్రతి ఇయర్ మేము కట్టేవాళ్ళం. ఈ ఇయర్ వచ్చి కట్టాలా వద్దా అని డౌట్ తో టైం అయిపోయింది. బొమ్మ ఆర్డర్ అవ్వడానికి వెళ్ళాం కానీ వాళ్ళు ఇంకా టైం లేదని చెప్పారనమాట. ఇంకా ఈ టైంలో తక్కువ డేస్, ఫైవ్ డేస్ ఎంతో టైం ఉంది. ఈ టైంలో బొమ్మ రెడీ చేయడం అవ్వదని అన్నారు. కుర్రోళ్ళంతా కూర్చొని ప్లాన్ చేసుకున్నాం అనమాట. అలా ఈ థాట్ వచ్చి డిఫరెంట్ గా, అంటే ఇప్పుడు విలేజ్ వైపు ప్రతి దగ్గర విలేజ్ వైపు విలేజ్ వైపు అనేది ఎక్కువ ఉంది కదా. సో అందుకని మా కుర్రోళ్ళు ఒక ఒక కుర్రోడు థాట్ ఇదే. వాడి నుంచి ఇంకా అలా ఒక్కొక్కరి నుంచి ఒకరిని అలాగా ఒక్కొక్కరు ఇచ్చే థాట్ తో కుండతో వినాయకుడు చేద్దాం అంటే వినాయకుడే కుండను తయారు చేస్తున్నట్టు కుండ వినాయకుడు కూడా చేద్దాం తనకు తను రెడీ చేసుకున్నట్టు అని చెప్పి తక్కువ టైంలో ఫైవ్ డేస్ లో మొత్తం మేమే బొమ్మ కుండలు గాని అంతా, అంటే మనకి బొమ్మ థాట్ ఇచ్చేది ఒక కుర్రోడు ఉన్నాడు అనమాట, చిలకపేట. అతను బాగా మాకు చాలా హెల్ప్ చేశారు అనమాట. అతని వల్ల మేము మాకు బొమ్మ అనేది ఇంత బాగా ఇంత బాగా రావడం జరిగింది.
తక్కువ సమయంలో తమకు తోచిన విధంగా తామే స్వయంగా చేశామని అంటున్నారు. వినూత్నంగా ఉండడంతో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుందని అన్నారు. తొమ్మిది రోజుల పాటు పూజలు చేసిన తర్వాత విశాఖ సాగర్ తీరంలో నిమజ్జన కార్యక్రమం చేస్తామని అంటున్నారు.
బయట ఆర్డర్ ఇస్తాము. ఆర్డర్ ఇచ్చి వాళ్ళ దగ్గరికి అంటే ఒక వన్ మంత్ ముందు నుంచి అలా చేయిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా తక్కువ టైంలోని చేద్దాం అన్న ఒక ఇదైతే మేము చేయగలం అని చెప్పేసి ఈ బొమ్మ అన్నది చేసాం. లాస్ట్ ఒక ఫైవ్ డేస్ ఉంటుంది అనగా డిసైడ్ అయ్యి అప్పటికప్పుడు చేసాం అనమాట. అందరూ బాగానే వస్తున్నారు, అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు.
ఇన్స్టాగ్రామ్ లో కూడా చాలా వైరల్ అయిందండి. ఇన్స్టాగ్రామ్ లో చాలా వైరల్, చూసిన వాళ్ళందరూ ఇది ఇన్స్టాగ్రామ్ లో చూసామని చెప్పి వస్తున్నారు చాలా వరకు.